Pan India star Prabhas వరుసగా యాక్షన్ సినిమాలు చేస్తూ తన బాడీని, ఇమేజ్ని ఒకే చట్రంలో బిగించుకున్నారనే ఫీలింగ్ ఫ్యాన్స్ లో ఉంది. అందుకే కొంచెం రూట్ మార్చి మారుతి దర్శకత్వంలో ఒక హారర్ కామెడీ the Raja Saab ప్రకటించగానే అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ సినిమా మరి డార్లింగ్ ఫ్యాన్స్ ను మెప్పించిందా, మారుతి అడ్రస్ చెప్పినంత రేంజ్ లో సినిమా ఉందా అనే విషయాలు పాయింట్ టు పాయింట్ విశ్లేషిద్దాం. కథా నేపథ్యం: ప్యాలెస్ చుట్టూ తిరిగే ప్రేతాత్మ డ్రామా. తల్లి గంగమ్మ కోరిక మేరకు తన తాత సంజయ్ దత్ కోసం వెతుకుతూ రాజు ప్రభాస్ ఒక పాతకాలపు రాజమహల్ చేరుకుంటాడు. అక్కడ అతని జీవితంలోకి ముగ్గురు భామలు వస్తారు. అయితే ఆ ప్యాలెస్ లో ఆత్మీయులను బంధించి తన వశం చేసుకోవాలనుకునే ఒక ప్రేతాత్మ ఉంటుంది. ఆ ప్రేతాత్మ ఎవరు, దాని లక్ష్యం ఏంటి, రాజు తన కుటుంబాన్ని, ప్రేయసిని ఆ ఆత్మ నుండి ఎలా కాపాడుకుంటాడు అనేది ఈ రాజాసాబ్ అసలు సిసలు కథ. ఇక ఈ సినిమాలోని ప్రధాన హైలైట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Second half and climax. Cinema first half కంటే సెకండ్ హాఫ్ కొంత మెరుగ్గా అనిపిస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్ ఎపిసోడ్ సినిమాకు కాస్త నిలబెట్టింది. సంజయ్ దత్ నటన, తాత పాత్రలో సంజయ్ దత్ తన బాడీ లాంగ్వేజ్ తో అక్కడక్కడ ఆకట్టుకుంటారు. ఆయన సీన్లు వచ్చినప్పుడల్లా కథలో కాస్త కదలిక వస్తుంది. ఇక graphics and visuals, People's Media Factory పెట్టిన ఖర్చు స్క్రీన్ మీద కనిపిస్తుంది. రాజమహల్ సెట్స్ మరియు గ్రాఫిక్ వర్క్ చాలా క్లారిటీగా ఉంటుంది. ప్రభాస్ ఎఫర్ట్స్, తను చేసే రెగ్యులర్ యాక్షన్ జోనర్ కు భిన్నంగా కామెడీ చేయడానికి ప్రభాస్ ప్రయత్నించిన తీరు బాగుంది. సినిమాలోని మైనస్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. ఈ సినిమాలో అభిమానులను బాగా బాధించిన విషయం ప్రభాస్ లుక్స్. మేకప్ విషయంలో గానీ స్క్రీన్ మీద ప్రభాస్ ప్రజెంటేషన్ లో గానీ సరైన కేర్ తీసుకోలేదని స్పష్టంగా తెలుస్తుంది. Maruthi direction and screenplay, ఒక పాన్ ఇండియా స్టార్ ను హ్యాండిల్ చేయడంలో మారుతి తడబడ్డాడు. కథలో లాజిక్లు లేకపోవడం, కామెడీ పాతకాలం నాటిది ఉండడం పెద్ద మైనస్ పాయింట్. సినిమాలో మొదటి సగం ఏమాత్రం ఆకట్టుకోదు. రొట్టకొట్టుడు సన్నివేశాలు, పాతకాలపు ప్రేమ కథలు బోర్ కొట్టిస్తాయి. తమన్ అందించిన పాటలు అంతగా ఆకట్టుకోలేదు. సగటు ప్రేక్షకుడికి కేవలం సౌండ్ తప్ప మ్యూజిక్ వినిపించలేదన్న అసంతృప్తి ఉంది. రాజమహల్లో పిజ్జాలు, బర్గర్లు తినడం, సెల్ ఫోన్లు వాడుతూ హారర్ ఫీల్ మిస్ అవ్వడం ప్రేక్షకులకు అయోమయంలో పడేస్తుంది. హీరోయిన్స్ ప్రాధాన్యత ఎంతవరకు? నిధి అగర్వాల్ కేవలం గ్లామర్ కోసమే ఉన్నట్టుగా ఆమె పాత్ర ఉంది. కెరీర్ కు ప్లస్ అవుతుందనుకుంటే ఈ సినిమా ఆమెకు నిరాశపరిచింది. ముగ్గురు హీరోయిన్లలో మాలవికకు కాస్త ఎక్కువ స్క్రీన్ టైం దొరికింది. ఉన్నంతలో పర్వాలేదు. రిద్ధి కుమార్ ఆమె పాత్రకు సినిమాలో పెద్దగా ప్రాధాన్యత లేదు. సత్య సప్తగిరి వంటి వారు ఉన్నా వారు పండించిన కామెడీ నవ్వించకపోగా విసుగు తెప్పిస్తుంది. సాంకేతిక విభాగం మేకింగ్ ఎలా ఉందంటే నిర్మాణ విలువల పరంగా ఎక్కడా రాజీ పడలేదు. కెమెరా పనితనం గ్రాండ్ గా ఉంది. ఇక సెకండ్ హాఫ్ మొదలైనప్పుడు మళ్ళీ ఇంటర్మిషన్ కార్డ్ రావడం వంటివి చూస్తుంటే సినిమాను ఏమాత్రం కన్ఫ్యూజన్ లో ఎడిట్ చేశారో అర్థమవుతోంది. మారుతి ఒక చిన్న హీరోతో తీసినట్టుగానే ప్రభాస్తో ఈ సినిమాను డీల్ చేశాడు.
పాన్ ఇండియా రేంజ్ స్టార్ చేతిలో ఉన్నప్పుడు కథలో బలం ఉండాలి. కానీ మారుతి కేవలం హారర్ కామెడీ అనే పాత ఫార్ములాను నమ్ముకొని పెద్ద తప్పు చేశారు. ఫ్యాన్స్ ఇంటికి రావచ్చు అని సవాల్ చేసిన మారుతి ఇప్పుడు ఈ నెగిటివ్ టాక్ లో ఫ్యాన్స్ కి ఏ సమాధానం చెప్తారో చూడాలి. చాలా కాలం షూటింగ్ జరుపుకొని భారీ అంచనాల మధ్య వచ్చిన the Raja Saab box office దగ్గర గజిబిజిగా మిగిలిపోయింది. ప్రభాస్ రూట్ మార్చి చేసిన ఈ ప్రయత్నం వికటించిందనే చెప్పాలి. సంక్రాంతికి ఒక పెద్ద ఫ్లాప్ తో టాలీవుడ్ కు స్వాగతం పలికినట్టయింది. The Raja Saab circus అనే సీక్వెల్ అనౌన్స్మెంట్ వింటుంటే ఆడియన్స్ భయపడిపోయే పరిస్థితి ఉంది.